కోరుకునేది మతాన్ని ప్రేమించమని కోరుతాం, మతోన్మాదాన్ని ప్రేమించమని కోరుతాం. అంటే మతోన్మాదానికి మతానికి చాలా తేడా ఉంది. మతం అంటే నా మతాన్ని నేను గౌరవించుకుంటాను, పూజించుకుంటాను, ప్రచారం చేసుకుంటాను. మతోన్మాదం అని చెప్పేసి అంటే నా మతమే గొప్ప, నేనే గొప్ప అని ఇదవుతూ ఉంటాం. ఈరోజు జరిగినటువంటి హత్య, దురంకార హత్య అలాంటిది. మీరు చూసినట్లయితే సాక్ష్యాలు చెప్తా ఉన్నాయి, మీరు యాక్సిడెంట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ యాక్సిడెంట్ కాదు దెబ్బలు ఉన్నాయని చెప్పేసి ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలని చెప్పేసి డీజీపీ గారు ఇవాళ అనౌన్స్మెంట్ చేశారు. ఇది ఇప్పుడు నుండి మొదలైనది కాదు. 2014లో బీజేపీ ప్రభుత్వం మన భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ముస్లిం మీదకి వెళ్ళారు. తర్వాత వాడు తినే తిండి మీదకి వెళ్ళారు. ఆ తిండి వాడు ఏ భారతదేశం పుట్టిన తర్వాత ఎవరికి ఎప్పుడో తిన్నాడు తినవచ్చు తినొచ్చు అని చెప్పేసి తిండి మీదకి వెళ్ళారు. మా రోజు మనం కాదులే మనం కాదులే అని చెప్పేసి అనుకున్నాము. ఈరోజు బీజేపీ ముస్లింల మీదకి వెళ్ళింది. దాని నుండి ఈరోజు క్రైస్తవుల మీదకి వచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఇది ఒక్కసారే కాదు, ఇప్పటికీ మనం చూసాం క్రైస్తవ మిషనరీల మీద పెద్ద ఎత్తున దాడులు జరిగినాయి. ఊరి పేరు రాష్ట్రం ఛత్తీస్గఢ్ అనుకుంటా. ఆ రాష్ట్రంలో మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవుల మీద, చర్చీల మీద, చర్చిల్లో పనిచేసే వాళ్ళ మీద రెండు తెగలుండి ఆ తెగల మధ్య గొడవలు పెట్టి మహిళలను వివస్త్రలు చేసి రేప్ చేసి చంపేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్న పరిస్థితి చూసాం. ప్రపంచం మొత్తం తిరిగి వస్తా ఉన్నారు మన ప్రధానమంత్రి గారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ రాష్ట్రానికి వెళ్ళి ఎట్లా ఉన్నారు మీరు అని చెప్పి అడిగే పాపాన పోల. ఇప్పటికి కూడా మనకు సామెత వాళ్ళు చెబుతారు, రాజ్యం తగలబడతా ఉంటే రాజుగారిని పిల్లలు రాసుకుంటూ కూర్చున్నారని చెప్పేసి. శాంతి భద్రతలు మొత్తం నశించిపోయి మణిపూర్ రాష్ట్రం మొత్తం తగలబడతా ఉంటే ఫోటో షూట్లకు వెళ్ళిపోయే పరిస్థితి మోడీ గారు చూస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు ఒక విధంగా చెప్పాలని చెప్పేసి అంటే ప్రభుత్వాలు దీన్ని పెంచి పోషిస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కూడా గతంలో జరిగినాయి, మనకు రథం తగలబడింది. రథం తగలబడినప్పుడు అందరూ వచ్చారు బయటికి, అందరూ రథం గురించి మాట్లాడారు. అట్లాగే ఒక 3 నెలల ముందు అనుకుంటా బహుశా మనకి లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి వచ్చింది. లడ్డు కల్తీ గురించి కూడా అందరూ మాట్లాడారు. లడ్డు కల్తీ జరిగింది, లడ్డు కల్తీ జరిగింది అని చెప్పేసి ఈ రాష్ట్రానికి ఏదో అయిపోతుందని చెప్పేసి అందరూ మాట్లాడారు. ఈరోజు మనిషి చనిపోయారు. ఒక దురహంకారంతో మనిషి చనిపోతే ఎంతవాటికి ఏ ప్రభుత్వాలు కానీ ఏ ప్రతిపక్షాలు కానీ మనకి ఈ మనిషి చనిపోయాడు దీని మీద విచారణ జరపండి అని చెప్పి ఎవరు మాట్లాడతలే. అంటే మనిషి కన్నా కూడా ఇవన్నీ ముఖ్యమైపోయినాయి. కాబట్టి మనం గమనించాల్సిన ఒకటే, ఏ రీతిలో ఉన్నా మతోన్మాదం మతోన్మాదమే. మతోన్మాదాన్ని మనం తలకెక్కించుకోకూడదు. మతాన్ని పెంచుకోండి, పూజించుకోండి, మీ మతాన్ని ప్రచారం చేసుకోండి, అంతే తప్ప నేను గొప్పవాడిని కాబట్టి, నా మతం గొప్పది కాబట్టి అనే విధంగా దాడులు చేయకూడదు. ఈరోజు మనకు రావాల్సిన వసతులు కూడా కల్పించకుండా, వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. 2 కోట్ల ఉద్యోగాల గురించి ఎక్కడ మాట్లాడుతున్నా. అట్లాగే మనకు అనేక జాబులు ఇవ్వాలా. ఈరోజు ఆ జాబుల గురించి మాట్లాడుతున్నా. ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విశాఖపట్నం రైల్వే జోన్ అన్నారు, దాన్ని ఇచ్చే పరిస్థితి కనపడుతున్నా. కడప ఉక్కు ఫ్యాక్టరీ అన్నారు, దాని గురించి మాట్లాడుతున్నా. అట్లా రాజధాని ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, దాని గురించి మాట్లాడుతున్నా. వీటన్నిటి గురించి దేని మాట్లాడుతున్నా. మతం, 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 మతం అనేది ఒక మత్తు లాంటిది అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. కులం అనేది కుళ్ళు లాంటిది అని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఆయన చెప్పింది కూడా అదే, ఎవరి మతాన్ని పూజించుకోండి, ప్రచారం చేసుకోండి తప్ప ఒకళ్ళ మతం మీద ఒకళ్ళు దాడి చేసుకోవద్దని చెప్పేసి చెప్పారు. ఈ రోజు దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఈ భిన్నం మన భిన్నత్వంలో ఏకత్వాన్ని నాశనం చేసే విధంగా ఈ రోజు ఉంది. ఇలాంటిది కానీ జరిగితే భవిష్యత్తులో ఎంతకన్నా కూడా దాడులు జరిగే పరిస్థితి రాబోతా ఉంది. అందుకనే మనం ఈరోజు ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ఎవరైతే ప్రజాస్వామ్యం గురించి, ప్రజల గురించి, మతం భిన్నత్వం ఏకత గురించి ఆలోచిస్తారో వాళ్ళందరూ కూడా మరొకసారి ఆలోచించండి. సర్వమతాల సమానం, ఆ మతం సమానం ఏదైతే ఉందో ఆ సమానత్వాన్ని కాపాడండి అనే దానికోసం గుర్తు చేయడం కోసం ఈ రోజు మనం ఇక్కడ ర్యాలీ చేస్తా ఉన్నాం. అందుకనే ఎవరైతే పెద్దలారా, మిత్రులారా, మీరు చూస్తా ఉన్నారు, ఎంత ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇట్లాంటి ఖండించాలని చెప్పేసి మనం సిఐటియుగా, కేవీపీఎస్గా డిమాండ్ చేయాలన్న ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రోజు ఇదే జరిగిందని చెప్పేసి అనుకోవద్దు. ఇవాళ కులం అన్నారు, మతం అన్నారు, రేపు ఉన్నోడు లేనోడు అనే భేదాలు తీసుకొచ్చి ఇంకా మనల్ని కింద దొక్కే ప్రయత్నం చేసే పరిస్థితి రాబోతా ఉంది. కాబట్టి మనందరం కూడా ఒకటి పనిచేసేవాళ్ళు, రెండు పని చేసుకునేవాళ్ళు. కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా మనందరం కూడా పైకి అందరం సమానంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
భాగ్యరాజు గారికి ధన్యవాదాలు.